జోహార్ ఇందిరాగాంధీ.
పూలేయండి, అందరూ పూలేయండి.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్. జోహార్ ఆర్వి దత్తు, జోహార్. జోహార్ రంగిశెట్టి దత్తు, జోహార్.
2 ఇడ్లీ 10 రూపాయలు మాయ్. లేకపోతే 4 ఇడ్లీ ఒక అట్టు పెట్టానా? ఏ పెసరట్టు వేసానా? ఏదైనా సరే.
ఈరోజు భారతదేశ దివంగత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ భార్గవపేట సెంటర్లో శ్రీమతి గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు చిన్నతనం నుంచి వాళ్ళ నాన్నగారైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి సాన్నిహిత్యంలో పెరిగి ఈ దేశ పరిస్థితులన్నింటినీ కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత మరి జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయిన తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ పగ్గాలు పట్టుకొని మరి అలీనోద్యమ నాయకురాలుగా ఆ రోజున విశేషమైన సేవలు అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే అదే సమయంలో మరి బంగ్లాదేశ్కి మనకి వారు వచ్చినప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి వారు జరిగినప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు బంగ్లాదేశ్ తరఫున నిలబడి ఆ రోజున ఆమె చూపించినటువంటి దీనికి మన మాజీ ప్రధాని అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు పార్లమెంటులో అపరకాళిగా అభివర్ణించినటువంటి సందర్భం మనం అందరం చూసాం. అట్లాగే మరి వారి కుటుంబం అంతా కూడా ఈ దేశ సేవకే అంకితం చేసినటువంటి పరిస్థితులు మనందరికీ తెలుసు. అయితే ఈరోజు ఉన్నటువంటి పరిపాలిస్తున్నటువంటి పాలకులు కేంద్ర ప్రభుత్వంలో గాంధీ గారి కుటుంబాన్ని, నెహ్రూ గారి కుటుంబాన్ని ఈ దేశానికి ఈ దేశ విరోధులుగా చిత్రీకరించేటటువంటి పరిస్థితులు మనం అందరం చూస్తున్నాం. అయితే వీటన్నిటినీ కూడా మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ధీటుగా ఎదుర్కొని రాబోయే రోజుల్లో ఈ అధికార పార్టీలకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ,
స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరమ్మ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం.
ఇందిరమ్మ అంటే ఉక్కు మహిళ అని పేరు పొందినటువంటి, అగ్రదేశాల్లో కూడా ముక్కు మీద ఏలేసుకునేటట్టుగా పరిపాలించారు. ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరూ కూడా న్యాయం సమకూర్చి, గిరిజనులు, హరిజనులు కూడా ఇల్లు కట్టించి, స్థలాలు ఇచ్చి ఎన్నో సేవలు చేసినటువంటి ఇందిరమ్మని మనందరం గుర్తుపెట్టుకోవాలా. అలాగే బ్యాంకుల జాతీకరణ, 20 సూత్రాల పథకాన్ని ఇవన్నీ కూడా చేసినటువంటి ఇందిరాగాంధీ గారు పరిపాలన చూసి అందరూ కూడా ఈర్ష్య కలిగి ఆమెని పొట్టన పెట్టుకున్నారు. భారతదేశం ప్రజల కోసం మా ప్రాణాలే అర్పించారు. అలాంటి ఇందిరమ్మ గారిని మనం మర్చిపోకుండా మనం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళి మన అదే ఇందిరమ్మ గారి వారసుడు రాహుల్ గాంధీని కానీ ప్రధానమంత్రి చేస్తే భారతదేశం అంతా కూడా పచ్చగా ఉంటుందని చెప్పి కోరుతూ సెలవు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భార్గవపేటలోని ఇందిరాగాంధీ విగ్రహం వద్ద ఆమె జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు ఇవాళ వరి అన్నం తింటున్నామంటే అది నాగార్జున సాగర్ పుణ్యం, ఇందిరాగాంధీ గారి పుణ్యం. ఎంతోమంది మహనీయులు త్యాగాలు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంత సస్యశ్యామలం చేస్తే ఇవాళంతా ఎట్లా వచ్చారో అంతా ఎలా ఉందో పరిపాలన అంతా చూస్తున్నాం. అలాంటిది కాకుండా భవిష్యత్తులో 2029లో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకొని ఇందిరాగాంధీ మనవడుగా వారి సేవలు భారతదేశానికి అందియాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.